హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దవాళ్ళందరికీ నమస్తే, చిన్నపిల్లలకు hi. Welcome back to our channel Star Mom Vlogs. Star Mom వ్లాగ్స్లో ఈరోజు మన ఆరోగ్యం గురించి ఒక హెల్దీ దోశను మీతోటి షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ హెల్దీ దోశ ఏదో కాదండి, కొర్రలతోటి. కొర్రలు అనేవి చాలామంది తినరు, ఎందుకంటే టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మామూలు మనం తినే రైస్కు ఈ కొర్రలతో తినే రైస్కు చాలా, కాకపోతే హెల్త్ కేరు అంటే డైట్ మెయింటైన్ చేసేవాళ్ళు, షుగర్ తగ్గాలనుకునే వాళ్ళు, బరువు తగ్గాలనుకునే వాళ్ళు మాత్రము ఇలాంటి కంటే టేస్ట్కు వాల్యూ ఇవ్వకుండా కొర్రలతోటి తింటారు. నేనైతే కొర్రలతోటి కిచడీ చేస్తాను, కొర్రలతోటి ఉప్మా చేస్తాను, కొర్రలతోటి పరమాన్నము చేస్తాను పరమాన్నము చేస్తాను నేను చాలా వరకు అండి కొర్రలతోటి దోశలు చేస్తాను. సో ఇప్పటి వరకు అయితే ఇవే చేశాను. కొర్రలతోటి ఇడ్లీలు అయితే ఇంకా నేను ఎప్పుడు ట్రై చేయలేదు. సో ఇంత ఆరోగ్యాన్ని ఇచ్చే కొర్ర దోశలు మనము ఇంకా హోటల్ స్టైలు బడ్డీ కొట్టు మీద, హోటల్లో కంటే బడ్డీ కొట్టు మీద ఇప్పుడు చాలా దగ్గర బడ్డీ కొట్లలో కూడా మిల్లెట్ దోశలు అమ్ముతున్నారు. సో అది కూడా చాలా చాలా రుచిగా చేస్తూ ఉన్నారు మిల్లెట్ దోశలు అనేసి. అలా మిల్లెట్ దోశ కాకుండా ఈరోజు కొర్ర దోశలను మనము పన్నీర్ బటర్ వేసి బడ్డీ కొట్టు దాని మీద కంటే కూడా మరింత టేస్ట్ పెరిగించి అంటే పెంచేసుకొని చేసుకుంటే పిల్లలు పెద్దలు అందరూ కొర్రల దోశలు ఇష్టంగా తింటారు. మెయిన్ ఏంటంటే కొర్రలు మనము ఎందుకు ప్రజెంట్ డైట్లో చేర్చుకోవాలంటే ముఖ్యంగానండి ఆడవారికి కొర్రల వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మనము ఇప్పుడు తెలుసుకుందాము. ఈ కొర్రల వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. సో మనకు మన ఆడవారికి, మనకు షుగర్ ఉన్న వాళ్ళకు, బరువు ఉన్న వాళ్ళకు కొర్రలు ఎలా ఉపయోగపడుతున్నాయో ఒక్కసారి చూసేయండి.
కొలెస్ట్రాల్ను తగ్గిస్తుందండి, మధుమేహాన్ని తగ్గిస్తుంది. చిన్నపిల్లల్లో, గర్భిణీలలో ఇది స్టమక్కు సంబంధించినది కూడా ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేస్తుంది. ఐరన్ డెఫిషియన్సీ తగ్గిస్తుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది, గుండె జబ్బుల నుండి రక్షిస్తుంది, ఉబకాయాన్ని అంటే బరువును తగ్గిస్తుంది, కీళ్ళవాతాన్ని కూడా తగ్గించి మోకాళ్ళ నొప్పులు తగ్గించటంలో కూడా ఉపయోగపడుతుంది. నరాలు బలహీనంగా ఉన్నప్పుడు కొర్రలు తీసుకోవటం వలన నరాలు చురుకుగా పనిచేస్తాయి, మనకు స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి.
ఓకేనండి, చూసారు కదా కొర్రలతోటి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. సో ఇక ఎందుకు ఆలస్యం, ఈ హెల్దీ కొర్రల దోశను మరింత రుచిగా, అంటే చెప్పాను కదా బడ్డీ కొట్టు వాళ్ళ స్టైల్లో బటర్ పన్నీర్ దోశ లేదా పన్నీర్ బటర్ దోశ, మన ఇష్టం, దాన్ని ఎలా పిలుచుకున్నా పర్లేదు. ఇది పిల్లలకు నచ్చుతుంది, కొర్రలు తినని వాళ్ళకు నచ్చుతుంది, మనలాగా డైట్ మెయింటైన్ చేసే వాళ్ళకు ఇంకా బాగా నచ్చుతుంది. ఇది మనం రెండు తిననవసరం లేదు, ఒక్కటి తిన్నా సరిపోతుంది ఈ దోశ. లేదు ప్లెయిన్గా ఒకటి వేసేసుకొని ఒకటి పన్నీర్ బటర్ దోశ వేసుకున్నా రెండు దోశలతోటి మనకు బ్రేక్ఫాస్ట్ అనేది సరిపోతుంది. అలా లేదు ఇది డిన్నర్లో తినేస్తామంటే డిన్నర్లో కూడా బరువు తగ్గటం కోసము బాగా యూజ్ అవుతుంది. షుగర్ తగ్గాలి అంటే కొర్రలను కంపల్సరీ డైట్లో అట్లీస్ట్ వారానికి ఒక త్రీ ఫోర్ డేస్ యాడ్ చేసుకుంటే కూడా ఏదో ఒక రూపంలో మనకు బాగుంటుంది. సో కొర్ర దోశలు ఎలా తయారు చేశాననేది ఇప్పుడు చూసేయండి.
ఈ దోశలు తయారు చేయటానికి రెండు కప్పులు స్టోర్ బియ్యం తీసుకుంటే బాగుంటుంది. ఒక కప్పు కొర్రలు. కొర్రల వలన ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో చూశారు కదా. అలాగే అటుకులు, అటుకుల వలన ఐరన్, కాల్షియంతో పాటు బరువు కూడా తగ్గుతా. ఈ మూడింటిని రెండుసార్లు వాటర్ వేసేసి కడిగేసుకొని, ఇలాగ కడిగేసుకున్న ఈ కొర్రలు, రైసు, అటుకుల మిశ్రమానికి ఒక స్పూను మెంతులు, అలాగే ఒక రెండు మూడు స్పూన్లు సగ్గు బియ్యము, ఒక స్పూను జీలకర్ర, ఇవన్నీ వేసేసుకొని మనము అన్నంకు సరస్సులు ఎలా పెట్టుకుంటామో అలాగ వాటర్ వేసేసి నాలుగు నుంచి ఆరు గంటలు నానబెట్టేసుకొని, ఇలాగ నానిన ఈ కొర్రల దోశలకు కావలసిన మిశ్రమాన్ని గ్రైండర్లో మెత్తగా దోశ పిండిలాగా పట్టేసుకోవాలి. ఇలాగ మెత్తగా దోశ పిండిలా తయారైన ఈ పిండిని బాగా చేయితో కలిపేసుకొని రాత్రంతా పులయనివ్వాలి. ఉదయం లేచిన తర్వాత ఇలా పులిసిన ఈ పిండిని మనకి ఎంత కావాలో దోశలకు అంత పిండిని తీసేసుకొని మిగిలినది ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే ఎప్పుడు కావాలి అంటే అప్పుడు మనము దోశలు అనేవి తయారు చేసుకోవచ్చు. నేను చెప్పే ఈ పన్నీర్ బటర్ దోశనే కాకుండా ఈ పిండితోటి రకరకాల దోశలు కూడా అలాగే పొంగనాలు కూడా వేసుకోవచ్చు. సో పిండిని ఉంచుకోవటం వల్ల మనం రకరకాల దోశలు అనేది చేసుకోవచ్చు. ఇలాగ పిండి తీసుకున్నాక తగినంత సాల్ట్ వేసేసి దోశ బ్యాటర్ను రెడీ చేసేసుకోవాలి. ఆ తర్వాత పెన్నం వేడెక్కాక కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి దోశను వేసుకొని ఈ దోశ కొద్దిగా పైన డ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, టమోటా, రెండు ఉల్లిపాయలు తీసుకొని ఆ తర్వాత ఒక టమోటా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని దీనికి తగినంత సాల్ట్ వేసి అలాగే ఒక స్పూను కారం కూడా వేసుకొని ఒక రెండు మూడు స్పూన్లు పప్పులను వేసుకోవాలి. వీటన్నిటికీ కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి మెత్తని పేస్టులా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పేస్టును ఈ పేస్టును దోశ మీద ఒక రెండు స్పూన్లు అప్లై చేసేసి ఈ ఉల్లిపాయ టమోటా చట్నీకి పన్నీర్ బటర్ దోశ చేస్తున్నాం కాబట్టి పన్నీర్ తీసుకొని దీని మీద తురిమేసుకోవాలి దోశ మీద. ఆ తర్వాత కుకింగ్ బటర్ కానీ లేదు అంటే మీ దగ్గర నార్మల్ ఇంట్లో తయారు చేసుకున్న బటర్ ఉన్నా పర్వాలేదు. ఆ బటర్ను ఒక స్పూన్ నుంచి రెండు స్పూన్ల వరకు వేసుకొని కొద్దిగా సేపు దోశ కాలేంత వరకు ఉంచేసుకొని ఆ తర్వాత దోశ కాలిన తరువాత ఇక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదండి, సింపుల్గా చేసేసుకోవచ్చు కొర్రలతోటి హెల్దీ టేస్టీ దోశను. సో ఇలాగా తయారు చేసుకున్న ఈ దోశలకు కొబ్బరి చట్నీ, అలాగే బొంబాయి చట్నీ, లేదు మీ దగ్గర ఏ చట్నీ కావాలి అనుకుంటే ఆ చట్నీతోటి తినేయొచ్చు.
ఓకేనండి, చూసారు కదా, కొర్రలతోటి సింపుల్గా హెల్దీ దోశ తయారు చేసుకోవచ్చు. పిల్లలు కొర్రలు అంటే తినరు, అమ్మో కొర్రలా అంటారు. సో వాళ్ళ కోసము మనము ఇలాగా చట్నీ, బటరు, పన్నీరు వేసి పెట్టామనుకోండి, వాళ్ళకి అది కొర్రల దోశ అని తెలియదు. సో తింటారు. చిన్నప్పటి నుంచి మన పిల్లలకు కొర్రలు, మిల్లెట్స్ ఏదో ఒక రూపంలో ఇస్తూ ఉంటేనండి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి. ఈ కాలం చాలా మందికి చిన్న పిల్లల నుంచి ఒక థర్టీ ఫైవ్ ఏజ్ వరకు ఉన్న వాళ్ళకు మనకంటే కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అంటే మనము ఏదైనా మిల్లెట్ కానివ్వండి, ప్రోటీన్ రిచ్ దోశ అని, లేదు అంటే కొర్రలతోటి, ఇప్పుడు నేను అటుకులు వేసాను దీంట్లో, ఈ అటుకుల వల్ల కూడా మనకి ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో చూశారు కదా. సో ఈ అటుకులు, ఈ కొర్రలు ఇలాగ మన పిల్లలకు ఇస్తూ ఉంటే ఐరన్ డెఫిషియన్సీ తగ్గుతుంది, షుగర్ అనేది పెరగదు. ఇప్పుడు చాలా మందికి పిల్లలకు కూడా షుగర్ వస్తుంది, కొలెస్ట్రాల్ ఉంటుంది, వెయిట్ పెరుగుతున్నారు. సో వాళ్ళకి ఇలాగ మనము పన్నీరు, ఇది పన్నీరు, మరి పన్నీర్ వేశారు కదా అంటే పన్నీర్ అనేది మనకు ఎముకల ఎముకలకు బలాన్ని ఇస్తుంది, కాల్షియం ఉంటుంది, విటమిన్ డి ఉండటం వల్లనండి మనకు స్ట్రాంగ్ బోన్స్ అనేవి కూడా వస్తాయి. ఇక బటర్ అంటారా, బటర్ వల్లనండి మనకు స్కిన్ అనేది కూడా చాలా బాగా గ్లో అనేది ఉంటుంది. అంటే ఏజ్ పెరిగే కొద్దీ స్కిన్ డ్రై అవ్వకుండా ఈ బటర్ వల్ల మనకు కొద్దిగా మాయిశ్చరైజ్ లాగా స్కిన్ చాలా స్మూత్గా ఉంటుంది. అలాగే బటర్ వల్ల ఇంకా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. సో దానికోసం అనేసి బటర్ కూడా వేసిస్తే పిల్లలు ఇంకా బాగా తింటారు. ఓకేనండి, చూసారు కదా ఈరోజు ఒకటేమో ప్లెయిన్ దోశ వేసేసుకున్నాను, ఒకటేమో ఇలాగ బటర్ అది వేసి వేసుకున్నాను. ఇది కొబ్బరి, పప్పులు, గ్రౌండ్నట్స్, అల్లం, పచ్చిమిరపకాయ ఇవన్నీ వేపి చేసిన చట్నీ ఒకటి, పొటాటో వేసి చేసిన బొంబాయి చట్నీ ఒకటి అండి. సో ఇది నేను తింటాను ఫస్ట్, తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందో సూపర్ అండి, చాలా నిజంగా చాలా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇది ట్రై చేస్తారు అనేసి అనుకుంటున్నాను. నచ్చితే లైక్, వీలైతే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నే మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.